హాయ్ అండి, ఇది మా ఆయన బర్త్డే రోజు వీడియో. దగ్గరున్న బంధువులతో ఇలా సింపుల్గా చేసుకున్నాం, మీరు కూడా చూసేయండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear daddy. Happy birthday to you.
ఎప్పుడైనా కానీ మా నలుగురు బర్త్డే దగ్గరున్న బంధువులతో ఇలా సింపుల్గా చేసేసుకుంటామండి. ఇంకా మా బర్త్డే వద్దని అంటే మా పిల్లలతోటి వాళ్ళు ఊరుకోరండి. కేక్ తెచ్చి బట్టలు తెచ్చి ఇంకా దగ్గరుండి కట్ చేపిస్తారు. ఇంకా వద్దని చెప్తే వినిపించుకోరు అసలు.
కేక్ మీద పడుతుంది, కేక్ మీద. ఏయ్ పైన కేక్ కేక్ చూడు అక్కడ.
మా అమ్మ మా నాన్న అండి మాకు దగ్గరలోనే ఉంటారు. 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది వాళ్ళకు మాకు. ఇక్కడ కూర్చున్న ఆయన గల్ షర్ట్ వేసుకున్న అతను మా బావగారు, పక్కన నిలబడ్డాడు మా తోటికోడలు. ఇక్కడ మాదాపూర్లో ఉంటారు, హైటెక్ సిటీ దగ్గర. అయితే వాళ్ళకి మాకు దూరమేనండి. ఒక బస్కి మెట్రో ట్రైన్ ఎక్కి రావాలి, లేకపోతే 2 బస్సులు ఎక్కి రావాలి. ఇంకా వాళ్ళు సాయంత్రమే వచ్చారు. మామూలుగా రావాలంటే ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు కదండి. ఇంకా ఇలాంటి బర్త్డేలప్పుడు కలుస్తూ ఉంటాము, మేము వెళ్తూ ఉంటాము. చిన్న చిన్న ఫంక్షన్లు అయితే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు.
ఇంతకుముందు ఎవరు పెట్టారో మళ్ళీ పెట్టండి, ఇప్పుడు క్లారిటీ వస్తుంది వీడియో.
జరిగిపో పెద్ద ఇంకటి జరుగు.
మా బావగారు వాళ్ళ ఇంటికి మా తోటికోడలు వాళ్ళ పిన్ని వాళ్ళ అబ్బాయి వచ్చాడండి ఊరి నుంచి. ఇంకా అబ్బాయి కూడా వాళ్ళతో పాటు వచ్చాడు. ఈసారి అయితే మా ఆయన బర్త్డేకి మా తమ్ముడు కూడా ఉన్నాడు. ఇంకా ఈ అబ్బాయి అయితే మా బావగారు వాళ్ళ అబ్బాయి. ఇంకా తర్వాత మా పిల్లలు వచ్చారండి. మా అమ్మాయి అబ్బాయి వచ్చారు.
రాసేయ్.
మరి
చాలు చాలు.
చిన్నదే.
అయ్యో ఏంటి ఇప్పుడు చేయాలి? మళ్ళీ అట్టాలా? అటు చూడు, అటు చూడు.
ఫోటో.
అటు చూడు, అటు చూడు. మా పిల్లలు అయిపోయిన తర్వాత మా కింద టైలరింగ్ షాప్ ఉందండి. మేము ఉండేది సెకండ్ ఫ్లోరు. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఆయన వచ్చారు. ఇంకొక అతను ఉంటారు కానీ ఆయన ఊరు వెళ్ళారు. ఇంకా ఆయన ఒక ఆయన వచ్చారు.
ఓకే.
కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా భోజనాల దగ్గరకు వచ్చేసామండి. చికెన్ దమ్ బిర్యానీ చేశాను. ఎప్పుడు అయితే బర్త్డేకి ఎక్కువ చికెన్ దమ్ బిర్యానీ ఉంటుంది, ఎందుకంటే పిల్లలకి చికెన్ అంటే ఇష్టం. ఇంకా వేరే ఏదన్నా కూడా అంత ఇష్టంగా తినరు. ఇంకా చికెన్ బిర్యానీ అంటే అందరికీ ఇష్టమే కదా. ఇంకా అందరికైతే వడ్డిచ్చేస్తున్నామండి. మా తోటికోడలు నేనైతే వడ్డిచ్చేస్తున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూర్తి వరకు వీడియో చూసినందుకు thank you.